Welcome to Mouli channel అండి. ఈరోజు మనం దోసకాయలు వడలు పెట్టుకుంటున్నాము. నేను ఒక కేజీ దోసకాయలు తీసుకున్నాను, ఒక అడ్డెడు ప్యాలలు తీసుకున్నాను, నాలుగు టమాటాలు, కొత్తిమీర. దోసకాయ మొత్తం పొట్టు ఈ విధంగా తీయాలి. ఇప్పుడు మనం పొట్టు తీసుకొని సైడ్ పెట్టుకుందాం. ఒక ప్లేట్ లోపల తురుమును మొత్తం ఈ విధంగా తురుముకొని కోవాలి. అందులోపల గింజలు వాటర్ ఉంటాయి కదా, అవి అసలు పడేయకూడదు. గింజలు తీసేసిన వడలు టేస్ట్ రావండి, గింజలతో చాలా టేస్ట్ వస్తుంది. ఈ విధంగా తురుముకున్న సైడ్ పెట్టుకుందాము. టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు ఒక మిక్సీ జార్ లోపల వేసుకుందాము. ప్యాలెలను కొన్ని కొన్ని వేసుకుంటూ మనం దోసకాయ తురుము లోపల ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం వాటర్ మొత్తం అవి గుంజుకుంటుంది. మిక్సీ జార్ లోపల కూడా కొన్ని ప్యాలలను వేసుకోవాలి. ఈ విధంగా పాలను మొత్తం కలుపుకోవాలి. అందులోపల పే మనం మిక్సీ పట్టుకున్న టమాటా ముక్కలు పాలలు ఉన్నాయి కదా, అందులోపల వేసుకోవాలి. కొత్తిమీర తురుముకున్నాము, అందులోపల వేసాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ రెండు స్పూన్లు పసుపు వేసుకోండి. ఎల్లో కలర్ రావాలంటే ఒక స్పూన్ వేస్తే ఎల్లో వచ్చేస్తే వేయకండి, లేకుంటే రెండు స్పూన్లు వేసుకోండి. నేను రెండు స్పూన్లు కారం వేసాను. ఒక స్పూను బియ్యం పిండిని వేసాను. కానీ పల్చగా ఉంటే మనం ఒక గరిటెడు కానీ ఒక గిన్నెడు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి అందులోపల. నేను ఇప్పుడు పల్చగైందని ఒక గరిటెడు ఇంకా మళ్ళీ పిండి వేసి ఈ విధంగా బాగా ముద్దలా కలుపుకోవాలి. అందులోపల మొత్తం వాటర్ ఉంటాయి కదా, చాలా బాగా కలుపుకుంటేనే ఈ విధంగా ముద్దలా వస్తుంది. గట్టిగా రాదు, మీ మొత్తం మెత్త కూడా ఉండదు, మీడియం లోపలనే ఉంటుంది. ఒకవేళ వాటర్ ఎక్కువ వస్తాయి దోసకాయల లోపల, మనం ఎక్కువసేపు ఉంచితే వాటర్ ఎక్కువ వస్తాయి. అందుకోసం అప్పటికప్పుడు చేసుకోవాలి. ఒక వన్ అవర్ లోపల మంచి ప్యాల నా నానిపోతాయి. ఇంకా ఎండ లోపలనే వడాలను పెట్టుకోవాలి, నీడ లోపల పెట్టుకోకూడదు. చేతి కొన్ని వాటర్ అద్దుకొని ఈ విధంగా వడాలు చేసుకోవాలి. ఒకవేళ మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టూ ఇయర్స్ వరకు వడలు అసలు పాడవ్వవు.